జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ రోజున ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎలక్షన్ల కోడ్ ఉండడం వల్ల కొంత ఇబ్బందికరంగా అందరం కలిసి మాట్లాడుకొని చేసుకోవాల్సింది ఉండే. అయినా కూడా ఇక్కడ జనగామ పట్టణంలో జనగామ నాయకులందరూ కూడా వచ్చి ఇలా గొప్పగా నివాళులు అర్పించారు.
ఈ తెలంగాణ రాష్ట్రం రావడం అంటేనే ఇవాళ వారు ఏదైతే రాజ్యాంగంలో రాసిండ్రో దానికి అనుగుణంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు కోసం వారు ఆనాడు అందులో రాసిన దానికోసం మేము చేసిన పోరాటం కలగలిసి ఇవాళ తెలంగాణ రావడం ఏర్పడింది. అందుకే తెలంగాణ ఎప్పటికి కూడా అంబేద్కర్ గారికి ఎప్పటికి కూడా రుణపడే ఉంటది. ఇవాళ దేశంలో అణగారిన వర్గాలందరికీ కూడా రిజర్వేషన్ పుణ్యం అంటే ఇవాళ అంబేద్కర్ గారే. అంబేద్కర్ గారు రాయకుంటే, దాన్ని పాటించకుంటే ఇవాళ పేద బలహీన బడుగు వర్గాలకు ఈ యొక్క చదువు వచ్చేది కాదు, ఉద్యోగాలు వచ్చేది కాదు. కాబట్టి వారే కాకుండా భారతదేశం సమసమాజం లాగా ఉండాలంటే, అందరూ కలిసిమెలిసి ఉండాలంటే, సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ రిజర్వేషన్లు కొనసాగాల్సిందే. ఆ రిజర్వేషన్లు తెచ్చిన వారిని ఎప్పుడు కూడా మనం కొనియాడాల్సిందే. అంతేకాకుండా దేశంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ గారు అంబేద్కర్ విగ్రహాన్ని 125 చాలా గొప్పగా బ్రహ్మాండంగా దేశంలో ఎక్కడ లేని విధంగా చేసుకున్నాం. ఇవాళ సచివాలయానికి, రాష్ట్ర సచివాలయానికి గొప్పగా బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్, తెలంగాణ సెక్రటేరియట్ అని చెప్పి కూడా గర్వంగా ఇలా అద్భుతమైన బిల్డింగ్ కట్టుకోవడమే కాకుండా వారి పేరు పెట్టుకున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాలు పెట్టలే, పెట్టింది ఒకటే ఒకటి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం. అందుకే మొత్తం కూడా ఈ భూమి ఉన్నంత వరకు ఖచ్చితంగా వారు ఖచ్చితంగా గుర్తించబడతారు. వారి గుర్తింపుని మనందరం కూడా ఎప్పటికి కూడా కొనసాగించాలంటే ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు చేసిందో ఇప్పుడు కూడా ఎల్లకాలం కూడా మేము అదే విధంగా గుర్తుండేట్టు చేసుకున్నాం. కాబట్టి మనందరం కూడా ఇవాళ అంబేద్కర్ గారి రచనలు చదవాలి. వారు ఎందుకోసం ఇవన్నీ చెప్పిండ్రో కూడా ఖచ్చితంగా చదివి అందరం సుఖ సంతోషాలతో ఉండాలంటే వారికి నివాళులర్పించాలి, వారి మార్గాన్ని అనుసరించాలి, వారిని ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను భారత రాష్ట్ర సమితి తరఫున జనగామ పట్టణం అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. వారిని గుర్తు చేసుకోవడం అంటే మనం మనం గొప్పగా చేసుకోవడం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.